వాళ్ళ గార్డెన్లో కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి, Harvest చేసుకుందాం. పచ్చిమిర్చి, వంగ Harvest చేసుకుందాం అండి. ఇదే వాళ్ళ వీడియో.
ఇది పచ్చిమిరపకాయలండి. ఈ పచ్చిమిర్చి అయితే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసిన వాళ్ళు తెలుస్తుంది కదా. అయితే ఇది ఏమైందంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా, మొక్కలైతే కొంచెం డల్పోయినాయి. బట్ పచ్చిమిర్చి అనేది 2-3 సంవత్సరాల వరకు మొక్క ఉంటుందండి. మనం జాగ్రత్తగా దాన్ని మెయింటెనెన్స్ చేయగలిగితే, అంటే దానికి పోషణ అనేది చేసుకుంటూ ఉంటే మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి సర్వైవ్ అవుతుంది. మొక్కలేం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ దీన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి ఈ వేసవిలో. ఇది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇచ్చానండి, బట్ ఎందుకు ఏంటి అనేది తెలియదు. కానీ ఆకులైతే నాకు అంత చెట్టు నిండా ఆకులు రాలా, చెట్టు నిండా కాయలు అయితే వస్తున్నాయి. కొంచెం చూడాలి దీనికి ఇంకొంచెం నేను ఇంకేం చేయాలా బెటర్ దెన్గా అనేది. బట్ సాయిల్ మిక్స్లో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇచ్చి మనం ఆకుల పైన పోలియర్ స్ప్రే చేస్తూ ఉంటే మాత్రం బాగుంటుందండి. వచ్చే 1-2 కాయలైనా మనకి ఆరోగ్యకరమైన కాయలు వస్తాయి కదా. సో ఆర్గానిక్గా అనేది చాలా మంచి పద్ధతే. అంటే ఆర్గానిక్ అంటే ఎరువులే తీసుకొచ్చి చేయాలి అదేమీ లేదండి. మనం ఇంట్లో జాగ్రత్తగా చేసుకుని చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటా ఉన్న ఈ కూరగాయలు అనేది మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ అయితే నేను 50 లీటర్ల టిన్లో ఇచ్చాను కదా, మామూలు బకెట్లో ఇచ్చాను కదా, నల్ల బకెట్స్లో అలా ఇచ్చుకోవచ్చు అండి, బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలతో మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇది సీజన్ వచ్చేసింది కదా, పచ్చిమిరపకాయలను కొంచెం పండిన తర్వాత పండు మిరపకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు గార్డెన్లో అయితే వెజిటేబుల్స్ వస్తూనే ఉన్నాయి, కూరగాయలు కంటిన్యూ వస్తూనే ఉన్నాయండి. నేనైతే పెద్దగా కొనేది ఏమీ లేదు. ఇదిగోండి ఇది వంగ, వంగ కూడా బాగానే ఉందండి. కాకపోతే పురుగులు మాత్రం బాగా విపరీతంగా దీనికి వచ్చినంత పురుగు ఇంకో దానికి రావట్లేదు. కాకపోతే వచ్చినవి రాగా మిగిలినవి అయినా మనం తీసుకుని తినడానికి బాగుంటుంది కదా. ఇదైతే ఇలా వేసి అలా చేయంగానే కుక్ అయిపోతూ ఉంటే ఏది అనేది కాదండి. మొత్తానికి నాకైతే బాగా పనిచేసింది. నేను ఇంతకుముందు చేసేదాన్ని కానీ ఇంత సాటిస్ఫాక్షనరీ హార్వెస్ట్లు అయితే, అంటే సంతృప్తికరమైన పంట అయితే తీసుకోలేదని చెప్తాను. ఏమవుతుందంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వేసిన సాయిల్లో లాభాలు ఏంటి అనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు. దానివల్ల ఏమవుతుందంటే సాయిల్లో మొక్కని సర్వైవ్ చేయగలిగే గుణాలు అనేవి, అంటే పెరగడానికి కానీ దానికి వచ్చిన ఒడిదుడుకులను కానీ తట్టుకునేలాగా అయితే ఆ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉపయోగపడుతున్నాయి. ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఇవి గుత్తి వంగ. నా దగ్గర అయితే 3 రకాల వంగలు ఉన్నాయి తెలుసు కదా. ఇదైతే ఇదే సైజు ఉంటుంది. ఇవన్నీ కూడా 20 లీటర్ల వాటర్ టిన్నుల్లోనూ, 50 లీటర్ల బకెట్లోనూ, 100 లీటర్ల 50 రూపాయల బకెట్లోనూ, 100 రూపాయల టబ్బుల్లో పెంచినాయండి మొక్కలన్నీ కూడా.
ఇదిగోండి ఇక్కడ క్యాలీఫ్లవర్, ఇది కూడా ఆర్గానికే. అందరికీ అయితే పెద్ద పెద్దగా వస్తుంది. నేనైతే దానికి అంత సరిపడా చల్లటి ప్రాంతాన్ని ఇవ్వలేకపోయాను కాబట్టి ఇంత పరిమాణంలో ఇచ్చింది. మనం చిన్నగా చేసి పెద్దగా ప్రతిఫలం కావాలి అంటే అవ్వదు కదా. ఇదిగోండి క్యారెట్, కాలీఫ్లవరు, పచ్చిమిర్చి తీసుకున్నాం కదా. ఇప్పుడు తోటకూర కూడా ఉంది. ఈ తోటకూర ఒక్కసారి మనం వేస్తే దాన్ని మళ్ళీ మనం పీకేసి మొక్కలు అన్నీ కంపోస్ట్లో వేసేస్తాం కదా, అవి మళ్ళీ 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 సర్వైవ్ అవుతూనే ఉంటాయండి. ఇది తోటకూర అనేది పాత రోజుల్లో పెద్ద పెద్ద ఆకులు వచ్చి అలా వచ్చేది కదా, అది పెరుగు తోటకూర ఏదో అంటారు అనమాట. అంటే జస్ట్ ఇలా మనం కూరల్లో వేసాము, కూర చేసుకోవడానికి పొయ్యి మీద వేసాము అంటే అలా కుక్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ దాంట్లో వచ్చిందనమాట. ఇప్పుడు గ్రో బ్యాగ్స్ రెడీ చేసాం కదా, గ్రో బ్యాగ్స్లో సాయిల్ మిక్స్ చేసిన తర్వాత కూడా ఆటోమేటిక్గా అవే వచ్చేసినాయి. కొత్త గ్రో బ్యాగ్స్లో అయితే చూపిస్తాను చూడండి. ఈ గ్రో బ్యాగ్స్ కూడా బాగా మన్నియండి. కాకపోతే నేను సాయిల్ మిక్స్ అనేది కలుపుకుని పాటింగ్ మిక్స్ చేసిన తర్వాత ఏం చేస్తానంటే కొన్ని పార్ట్స్ని అలా వదిలేస్తాను. వీటిలో అయితే నేనేం పెట్టలేదు, వాటంతట అవే ఈ తోటకూర అనేది వచ్చేసింది. ఆర్గానిక్ తోటకూర అండి ఇది. ఇప్పుడు నేను కోసిన దానికి దేనికి కూడా మన మామూలుగా బయట దొరికే ఫర్టిలైజర్స్ అవి అవి వేయలేదండి. ఇంట్లో తయారు చేసుకున్న ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అవే ఇచ్చినాయి. ఈ బ్యాగ్స్ అయితే ఖాళీగానే ఉంటాయి, ఓన్లీ తోటకూరకే. ఎందుకు ఖాళీ అంటే మనం మిడ్ సమ్మర్ వచ్చేసిన తర్వాత సీజన్ వస్తుంది అనమాట. మళ్ళీ రైనీ సీజన్కి ఈ మొక్కలు అనేది పెట్టుకోవడానికి మట్టి అనేది కలిపి అలా వదిలేసుకుంటే మనకి కొత్త మొక్కలు పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట మట్టి. అందుకని చెప్పేసి నేను చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఎంత Harvest చేసుకున్నానో. ఇంకా ఉందండి ఆకుకూర. ఈ ఆకుకూర అయితే కంటిన్యూ వస్తూనే ఉంది, అసలు ఏమాత్రం ఆగలేదు. ఏదో ఒకటి తోటకూర ఉంటుంది, గోంగూర ఉంటుంది, కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర వస్తుంది, కొత్తిమీర సీజన్గా వస్తుందిలేండి. చుక్కకూర ఉంటుంది, పాలకూర ఉంటుంది. ఇవన్నీ కూడా మన గార్డెన్లో మన చేతులతో మనం పండించుకుని కోసుకుని తినడం అనమాట. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పటి వరకు పచ్చిమిర్చి తీసుకున్నాము, వంగ తీసుకున్నాము, తోటకూర తీసుకున్నాము, అలాగే కాలీఫ్లవర్ కూడా తీసుకున్నాం. ఇక అసలు తోటకూర అయితే రంగురంగులుగా భలే చూడముచ్చటగా ఎంత బాగుందో చూడండి. ఇలాగ హెల్దీగా తీసుకోవచ్చండి. Our gardener Sujatha, welcome to S.P.Garden. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇదిగోండి చూసారా కూరగాయలు ఎంత మంచి మంచి కలర్లో ఉన్నాయో కదా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.